ప్రేరణకి సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ అని చెప్పాలి. మనం కనుక చూసినట్టయితే నిఖిల్ ప్రేర నిఖిల్ ప్రేరణ కోసం ఓట్ అప్పీల్ని అయితే త్యాగం చేయడం జరిగింది. ఏంటంటే మ్యాటర్, ఈరోజు ఫస్ట్ ఓట్ అప్పీల్ అడిగేది ప్రేరణ. మా మ్యాటర్ ఏంటంటే నిన్న టాస్క్ జరిగింది కదా, దానిలో నిఖిల్ అండ్ ప్రేరణ ఇద్దరు కూడా గెలవడం జరిగింది. సో ఆ గెలిచిన దానిలో ఇద్దరిలో ఎవరో ఒకరికి మాత్రమే బిగ్ బాస్ అవకాశం ఇచ్చాడు. సో నిఖిల్ ఏమంటాడు, ప్రేరణ ఏమంటుందంటే, నిఖిల్ నేను వెళ్తాను ప్లీజ్, నేను thanks చెప్తాను, ఎందుకంటే తేజ నన్ను ఎలిమినేట్ అయిపోతా అన్నాడు, so I want to request audience అని చెప్పేసి చెప్తుంది అనమాట. నిఖిల్ అంటాడు సరేనా నువ్వు నువ్వు చెప్పు అని అంటాడు అనమాట. So first vote appeal Bigg Boss season ఎయిట్లో ఫోర్టీన్త్ వీక్లో ప్రేరణ రిక్వెస్ట్ చేసింది. సో ప్రేరణకి ఇది ఫెచింగ్ పాయింట్, ఎందుకనంటే తను గత కొన్ని రోజులుగా టార్గెటెడ్ అవుతుంది అనమాట. సో తన ప్లస్ తనకి కొంచెం ఈ ఆటల్లో కానీ వాటిలో కానీ కాంట్రవర్సీ ఇష్యూస్ ఎక్కువగా ఫేస్ చేస్తుంది కంపేర్ టు నిఖిల్. సో నిఖిల్కి మంచి జస్ట్ మిస్ అయ్యాడు, తనకి గోల్డెన్ టికెట్ వచ్చింది, అంతా బాగానే ఉంది. నేను అనుకోవడం ఆ గోల్డెన్ టికెట్ ఏదైతే ఉందో తనకి కూడా ఓట్ అప్పీల్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నాకు తెలిసి ప్రేరణ అండ్ నిఖిల్ ఇద్దరికి వచ్చి ఉండాలి. ఫస్ట్ అయితే ప్రేరణకు వచ్చింది.